ఏమండి, ఒక విషయం ఆనంద ఆవేశాలతో ఉండొచ్చు. అదేమంటే, ఈ భూమిపైన ఆలనాటి నుండి పెద్ద పెద్ద నిర్మాణాలు అనేవి శరీరాలతోనే కదా. అంటే మానవ శరీరాలు, ఏనుగు శరీరాలు, ఒంటెల శరీరాలు, అలాగే ఎడ్ల శరీరాలు, అలాగే గుర్రాలు, గాడిదలు, ఆ విధంగా కోటలు గుళ్ళు కూడాను నిర్మాణాలు జరిగాయట కదా. అలాగే ఎడ్లతో కూడాను చక్రాల బళ్ళతో వ్యవసాయ పనులే కావచ్చు, మనుషులనే కావచ్చు, నాగల్లే కావచ్చు, మోటలే కావచ్చు, అలాగే రాజుల్ని రాణుల్ని మేనాలు అనబడేది మనుషులే మోసారు కదా. అలాగే ఆహార ధాన్యాలు కూడాను వడ్లు, జొన్నలు, కారం, ఉప్పు మనుషులే దంచుకుని తిన్నారు కదా. ఇక విచిత్రంగా ఈ భూతల్లి శరీరాల శ్రమను తగ్గించి లోహాలతో తన యొక్క కార్యక్రమాన్ని సాగించుకుంటూ ఉంటుంది. అంటే ఏనుగు చేసే అంతటి పని పొక్కులేని యంత్రంతో, అలాగే కచ్చటి బండ్ల ప్రయాణం కారుతో వెళ్తున్నాము. అలాగే గుర్రాలపై వెళ్ళేది సైకిల్ మోటార్లు, అలాగే గాడిదలు మోసే చిన్న చిన్న బరువులు ట్రాలీలు, ఇలా ఇలా ఎడ్లతో దున్నే నాగళ్ళు ట్రాక్టర్లతో. ఈ విధంగా శారీరక శ్రమపై లోహాల శ్రమ ప్రారంభమైంది. ఇంకా అలాగే సమాచార సేకరణ విషయానికి వస్తే వర్తమానాలు పంపించుటకు మనుషులు వెళ్ళేవారు. తర్వాత పోస్ట్ ద్వారా కార్డులు పుట్టాయి. ఇక ఇప్పుడు లోహాలైన టీవీలు, ఫోన్లు, అలాగే ఇంకా ఇతర సహాయపడడానికి కంప్యూటర్లు వచ్చాయి. ఇంకనూ ఇటీవల విచిత్రంగా రోబోలు అనబడే లోహ యంత్రాలు కూడా వచ్చాయి. నిజానికి ఇవన్నీ కూడాను మానవుడు చేసినట్టుగా అనిపిస్తుంది తప్ప నామమాత్రంగా మానవుని అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా ఆ ప్రకృతి తయారు చేసుకుంటుంది. ఇలా శరీర యంత్రాలు తరిగిపోయి లోహాల యంత్రాలు పెరిగిపోతున్నాయి. ఇక మానవుడు ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉన్నాడు. 90% పనులు యంత్రాలు సాగిస్తున్నాయి, 10% మాత్రమే మానవులు చేస్తున్నారు. ఇక ఇప్పుడు మానవ జ్ఞానం అనేది అన్ని జాతుల కన్నా అపారమైంది కదా. అందుకే మానవుడు గాలిలో విహరిస్తూ ఇతర గ్రహాలకు వెళ్ళొస్తున్నాడు, నీటిపైన నీటిలోన తిరిగి వస్తున్నాడు, భూమిపైన కూడాను నడవకుండా వాహనాల ద్వారా తిరిగి వస్తున్నాడు. ఇవన్నీ కూడా లోహ యంత్రాలే కదా. ఇక ఇప్పుడు విచిత్రంగా కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంట ఈ సిద్ధాంతం వెలుగులోకి వచ్చింది. అంటే కనిపించని మానవ యొక్క జ్ఞాన సంపదనంతా కూడా దానికి అప్పగించి ఇక మానవుడు నిరుపయోగంగా మిగిలిపోవడం. ఈ విధంగా ఈ భూసృష్టి అంతా కూడాను లోహ యంత్రాలే ఆక్రమించాయి. ఇప్పుడు కనిపించని జ్ఞానం కూడాను మనిషి వద్ద నుండి లాక్కున్నాయి. నిజానికి ఇంకా 80 సంవత్సరాల అటు ఇట్లో ఈ భూగోళం అంతయు 100కి 99% అవే పరిపాలిస్తాయి. ఇక శరీరాలు అనేవి జంతువులే కానీ పక్షులే కానీ ఏవైనా నాశనం చేసుకుంటున్నాము. నిజానికి పశువులంటే అవి మనమే ముందుగానే ఒక్కొక్కరికి వందల వేల సంఖ్య ఉంటే నాశనం చేసుకుంటూ వచ్చాము కదా. ఏనుగులు వంటలు కూడా లేకుండా చేసుకున్నాము, గుర్రాలు గాడిదలు కూడా లేకుండా చేసుకున్నాం. ఇది మనం చేస్తున్నది కాదు, ప్రకృతి మనతో చేపిస్తున్నది. ఇక మన సంఘంలో మిగిలింది మన మానవులమే. ఇక మానవ శక్తి అంతా కూడా యంత్రాలకే పరిమితి అయిపోయింది. ఈ విధంగా ఇక మానవ శరీరాలు కూడాను 90% కనుమరుగైపోవచ్చు. శరీరాల యుగం అనేది అంతమైపోతుందేమో, లోహాల యుగం అనేది ఆరంభమవుతుందేమో. ఇక మున్ముందు వాటిని అవే తరతరాలుగా అభివృద్ధి చేసుకుంటాయి. విమానాలు కూడా చేసుకొని అంతరిక్షంలో ఇతర గ్రహాలు కూడా వెళ్తాయి. అయితే అవి వాటికి ఆహారంతో పని లేదు కనుక ధాన్యంతో అవి వ్యవసాయం చేయవు, ఆహార పంటలు పండించవు. కనుక భూమండలం అంతా కూడా మరలా చెట్లతో మయమైపోతుంది. కానీ వాటికి కావాల్సిన యంత్ర నిర్మాణాలకై కంపెనీలు కట్టుకున్నటకు మనలాగా భూమి చదును చేసుకుని అక్కడ కంపెనీలు కట్టుకుంటాయి. కరెంటు పవర్ స్టేషన్లు కూడా కట్టుకుంటాయి. అలాగే యంత్ర తతంగాల కోసం ఖనిజ లోహాలు భూమి నుంచి బయట తీసుకుంటాయి. ఇక మిగిలిన జీవజాతులు ఉంటే వాటిని కూడా అంతం చేస్తాయి. ఆ విధంగా శారీర రూపాలు అంతరించుతాయి, లోహ రూపాలే అభివృద్ధి అవుతాయి. అంతేకాక భూమి యొక్క ఉష్ణోగ్రత అనేది అవే ఎక్కువగా తయారు చేస్తాయి, తక్కువగా తయారు చేస్తాయి. ఇది చాలా విచిత్రంగా మారుతుంది. ఎందుకంటే వాటికి చలి తెలవదు, వేడి తెలవదు కనుక, వాటికి కడుపు బాధ లేదు కనుక ఆకలి విమానాలు సృష్టించుకొని అంతరిక్షంలో తిరుగుతూ వస్తుంటాయి. నిజానికి వాటికి మనలాగా ఆహారం కానీ, ఇళ్ళు వాకిళ్ళు కానీ, నీళ్లు కానీ, బట్టలు కానీ అవసరం ఉండదు కనుక వాటి జీవన విధానంగా అవి బతుకుతుంటాయి. ఇక విచిత్రంగా వాటిలో వాటికి వైరాలు కూడా రావచ్చు. అందువలన ఉష్ణోగ్రతలు హెచ్చు తగ్గులై భూగోళమే అల్లకల్లోలం కావచ్చు. వాటికి మనలాగా చావులు, పెళ్లిళ్ళు, పుట్టుకలు ఉండవు కనుక నిజానికి ఈ సమస్త జీవజాతుల శరీరాన్ని కూడా ఈ భూమిలోనే కదా ఇక శరీరాల తరం అయిపోతుంది. అలాగే సర్వ లోహాలు కూడా ఈ భూమిలోయే కదా, ఇక వాటి యొక్క తరం అనేది ప్రారంభమవుతుంది. నిజానికి మన మానవులకి ఏం తక్కువైంది? తినడానికి ఆహారము, తాగడానికి నీరు, ఉండడానికి ఇళ్ళు, ఆడ మగ సంపర్కాలు, తిరిగి రావడానికి వాహనాలు, ఇవన్నీ కూడా భూతల్లి ఇచ్చింది కదా. నాకు తెలిసి మనం చేసుకున్న బొమ్మలే దేవుళ్ళని, అవే ఈ విశ్వాన్ని శాసిస్తున్నాయని మానవుడు నమ్మితే ఇది ఎంత వ్యర్థమైన కార్యక్రమమో ఇక అలాగే ఈ యంత్రాలు తయారు చేసుకోవడం కూడాను అంతే వ్యర్థము. నిజానికి బొమ్మలు ఈ విశ్వాన్ని నడపడం లేదు. అలాగే ఈ యంత్రాలు కూడాను మనకేదో మేలు చేస్తాయి అనుకుంటాం, కానీ నిజానికి మన శ్రమ మననే దాస్తుంది కదా. వాటితో పనేంటి? అవి వ్యర్థం కాదు, వాటి వల్ల అనర్థం కూడాను ఖచ్చితంగా పొంచి ఉంది. దేవుడన్నా వ్యర్థం కానీ ఇది అనర్థం. తెలియక మాలాంటి వల్ల మాట్లాడుతుంటామే తప్ప మారవలసిన సృష్టిని ఎవడు ఆపలేడు. సృష్టి ప్రయాణం అనేది ఎలా సాగాలో అలాగే సాగుతుంది.